Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ శివాని పైనేని గారు, డయాబెటాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా షుగర్ ఉన్నవాళ్ళు sugar levels ఒకవేళ కంట్రోల్లో పెట్టుకోకపోతే ఎక్కువ అయితే కనుక ఫర్దర్గా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అట్ the same time ఒకసారి షుగర్ వస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ అంటే ఎలా చేంజ్ అవ్వచ్చు, marriage విషయంలో, Yeah marital లైఫ్లో కానీ ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది?
Quality of life. ఓకే. సో, కొన్ని కాంప్లికేషన్స్ మనకు కామన్‌గా తెలిసినవే. డయాబెటిస్ కంట్రోల్‌లో లేకపోతే హార్ట్ అటాక్స్ రావడం కానివ్వండి, కాళ్ళలో అల్సర్స్ వచ్చి కాళ్ళు వేళ్ళు తీసేయడం, పాదాలు తీసేయడం ఇవి మనం కామన్‌గా చూస్తూనే ఉంటాం.
మ్మ్. మ్మ్.
ఇవి కాకుండా కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం కానివ్వండి, liver effect, fatty liver progress అయ్యి అది మళ్ళీ chronic liver disease, liver failure దాకా వెళ్ళడము, కిడ్నీస్ కూడా ఫెయిల్ అవ్వడము.
మ్మ్. మ్మ్.
ఇది కాకుండా స్ట్రోక్స్ ఎక్కువగా వస్తాయి.
మ్మ్.
అండ్ ఐస్‌లో కూడా ప్రాబ్లమ్ వస్తుంది. రెటీనా క్యాటరాక్ట్స్ ఎర్లీ ఏజ్‌లో వచ్చేస్తాయి.
మ్మ్.
దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే లోపల రెటీనల్ లేయర్ అనేది ఉంటుంది.
మ్మ్.
అది గనక దాంట్లో చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ ఉంటాయి.
మ్మ్.
అవి గనక వాటిలో కానీ క్లాట్స్, బ్లీడ్స్ అయితే మాత్రం విజన్ లాస్ అవ్వడము.
మ్మ్.
ఇట్లాంటివి మనం కాంప్లికేషన్స్ ఏంటి అని అంటే మైక్రోవాస్కులర్, మ్యాక్రోవాస్కులర్ అని రెండిటి కింద డివైడ్ చేస్తాం.
మ్మ్.
మ్యాక్రోవాస్కులర్ అంటే పెద్ద బ్లడ్ వెసల్స్.
మ్మ్.
మైక్రోవాస్కులర్ అంటే చిన్న బ్లడ్ వెసల్స్.
ఓకే.
మ్యాక్రోవాస్కులర్ అంటే ఏంటి? హార్ట్‌కి సంబంధించిన బ్లడ్ వెసల్స్ కావచ్చు, మన కాళ్ళల్లో వెళ్ళే బ్లడ్ వెసల్స్ కావచ్చు, ఇవి మ్యాక్రోవాస్కులర్.
మ్మ్. మ్మ్.
దీన్ని అంటే హార్ట్ ఈ వీటిలో ఏమన్నా ప్రాబ్లమ్స్, క్లాట్స్, బ్లీడ్స్ అట్లయితే తెలుసు మనకి హార్ట్ అటాక్స్ వస్తాయి. అండ్ బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము, కాళ్ళల్లో బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయితే అల్సర్స్ అయితే సరిగ్గా మానకపోవడము, డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అంటాము, గ్యాంగ్రీన్స్ అవ్వడము, ఆ అల్సర్స్ ఇట్లాంటివి జరగడము.
మ్మ్. మ్మ్. మ్మ్.
మైక్రోవాస్కులర్ అంటే స్మాల్ బ్లడ్ వెజల్స్. ఇందాక నేను చెప్పినట్టు కళ్ళల్లో కానీ కిడ్నీస్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్ కానీ ఇవి మైక్రోవాస్కులర్ అన్నమాట.
మ్మ్. మ్మ్.
చాలా సన్న బ్లడ్ వెజల్స్ ఉంటాయి.
మ్మ్.
అవి అందులో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే కిడ్నీస్ ఫెయిల్ అవ్వడము, ఈ రెటీనాలో రెటీనా ఇది అవ్వడము, దానివల్ల విజన్ లాస్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
మ్మ్. మ్మ్.
సో ఇవి మనకు కామన్గా మనం చూసే కాంప్లికేషన్స్.
మ్మ్.
సో ఇది ఎప్పుడు వస్తాయి అని అంటే ఫస్ట్ ఈ చేంజెస్, ఈ బ్లడ్ వెజల్స్లో చేంజెస్ ఏదైతే ఉందో మనం ప్రీ డయాబెటీస్లో ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
డయాబెటీస్ డయాగ్నోస్ అవ్వాల్సిన అవసరం లేదు.
మ్మ్.
ప్రీ డయాబెటీస్లో ఉన్నప్పుడే ఈ చేంజెస్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అయిపోతాయి.
ఒక రకంగా ఇది డ్యామేజే కదా. మ్మ్.
ఎందుకు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ.
మ్మ్. మ్మ్.
సో దానివల్ల ఈ బ్లడ్ వెజల్స్లో చేంజెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతాయి. కాకపోతే స్లోగా జరుగుతాయి.
ఓకే.
It happens over a period of time అన్నమాట.
hmm. ఓకే.
ఓవర్ నైట్ అవ్వదు.
మ్మ్.
సో అందుకని ఏం చేస్తామంటే ప్రీ డయాబెటీస్లో ఉన్నప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి డయాబెటీస్ అనేది డయాగ్నోస్ అయిన వెంటనే మనము ఈ టెస్ట్లన్నీ చేస్తాం అన్నమాట.
మ్మ్.
ఏమన్నా కాంప్లికేషన్స్ ఏమన్నా సెట్ ఇన్ అయినాయా అని. అలాగా ఎవ్రీ ఇయర్, ఇయర్లీ వన్స్ ఈ కాంప్లికేషన్స్ కోసం టెస్ట్ చేసుకోమని కంపల్సరీ చెప్తాం.
మ్మ్.
సో ఈ బ్లడ్ వెజల్స్లో డయాబెటీస్ ఒక్కటే కాదు, డయాబెటీస్ ఉంటే రిస్క్ ఒకలా ఉంటుంది. డయాబెటీస్తో పాటు బీపీ, కొలెస్ట్రాల్ కూడా ఉన్నాయి అని అంటే ఈ కాంప్లికేషన్స్ అన్నిటికీ రిస్క్ ఇంకా పెరుగుతుందన్నమాట.
హ్మ్.
సో ఇవి కాంప్లికేషన్స్ మనం కామన్గా డయాబెటీస్, బీపీ, కొలెస్ట్రాల్ ఇవి ఉన్న వాళ్ళల్లో ఈ కాంప్లికేషన్స్ కామన్గా చూస్తూ ఉంటాం.
హ్మ్.
సో మీరు అడిగినట్టు క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటారా? క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎప్పుడైనా మన లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన లైఫ్ స్టైల్ ప్రాపర్గా ఉంది అని అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్లో ఎట్లాంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
పెళ్ళైన వాళ్ళల్లో అడిగారు, యాజ్ లాంగ్ యాజ్ మన లైఫ్ స్టైల్ ప్రాపర్గా పెట్టుకొని ఎప్పటికప్పుడు చెక్ చేయించుకొని షుగర్స్ ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉంచుకుంటే దేనికి ఎట్లాంటి ప్రాబ్లము అవ్వదు ఫ్యామిలీ లైఫ్కి కానీ.
హ్మ్.
యా, షుగర్స్ కంట్రోల్ లేకపోతే మాత్రం చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. First erectile dysfunction.
Okay.
Erectile dysfunction చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
హ్మ్.
షుగర్స్ ఎక్కువ కాలం.
దీన్నిప్పుడు డివైడ్ చేద్దామా? లేడీస్‌లో విడిగా, జెంట్స్‌లో విడిగా.
యా, సో మేల్స్లో చూసుకుంటే గనక ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఒకటి ప్రాబ్లం చాలా కామన్గా చూస్తున్నాము షుగర్స్ కంట్రోల్ లేకపోతే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రెండోది మన what you call sperm
హ్మ్.
health అయితే ఏదో ఉందో, స్పర్మ్ మొటిలిటీ కావచ్చు, ఓవరాల్ కౌంట్ కావచ్చు, మూవ్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా దెబ్బతింటాయి డయాబెటీస్ ఉన్నా, బీపీ ఉన్నా ఇవి కంట్రోల్లో లేకపోతే.
హ్మ్. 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 ఓకే.
సో మనకేంటంటే కన్సీవ్ అవ్వాలంటే ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
Female and at the same time ఈ పెనీస్ దగ్గర ఇన్ఫెక్షన్స్ రావడము, ఫంగల్ ఇన్ఫెక్షన్స్.
హ్మ్.
ఎప్పుడైతే బ్లడ్లో షుగర్ ఎక్కువ అవుతుందో అది ఎంత థ్రెషోల్డ్ మించింది అనుకోండి, యూరిన్లోంచి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఆ యూరిన్లోంచి బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే there is a chance sugar అక్కడ డిపాజిట్, ప్రైవేట్ పార్ట్స్లో డిపాజిట్ అవ్వడం. ఈ కాంప్లికేషన్ కామన్గా మేల్స్కి ఫీమేల్స్కి ఇద్దరికి ఉంటుంది.
ఓకే.
సో ఈ షుగర్ డిపాజిట్ అయింది అనుకోండి, అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి బ్రీడింగ్ ప్లేస్ అవుతుంది అనమాట.
హుహు.
సో వీళ్ళల్లో ఎక్కువ మనం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫస్ట్ టైము చాలామంది మేల్స్ డయాబెటీస్ ఉంది అని డయాగ్నోస్ అయిన వాళ్ళల్లో వాళ్ళు ఈ పెనిస్ దగ్గర కట్స్ లాగా రావడం కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ తోని రావడము, ఈ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఫిమోసిస్ అంటే ఫోర్ స్కిన్ ఇది వెనక్కి రాకపోవడము, దీనికోసం సర్జరీ కోసం వెళ్తే సర్జరీ ముందు షుగర్ టెస్ట్ చేస్తారు, అప్పుడే బయటపడుతుంది వాళ్ళకి డయాబెటీస్ అని.
హ్మ్. ఓకే.
కాకపోతే వాళ్ళకి ఎప్పటి నుంచో డయాబెటీస్ ఉంది, డయాబెటీస్ వల్లనే ఈ ప్రాబ్లం వచ్చింది.
హుహు.
సో పినైల్ ఇన్ఫెక్షన్స్ కానీ అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఫిమోసిస్ కావచ్చు, ఇవన్నీ దీనివల్ల వస్తాయి అన్నమాట. సో ఆ సర్జరీ టైంలో వాళ్ళకి షుగర్ ఎక్కువ ఉంది అని తెలుస్తుంది.
ఓకే.
సో ఫీమేల్స్కి వస్తే అలాగే వెజనల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఇచ్చింగ్ రావడము, ఇట్లాంటివి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇంకోటి ఏంటి అని అంటే ఫీమేల్స్లో ఫీమేల్స్ కన్సీవ్ అయితే మాత్రం షుగర్స్ కంట్రోల్లో లేకపోతే బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది, అది అందరికీ తెలుసు.
Okay.
So throughout pregnancy, even before conceiving, conceive అవ్వాలన్నా కూడా షుగర్స్ కంట్రోల్లో ఉంచుకుంటేనే baby throughout pregnancy baby హెల్తీగా ఉంటుంది, పుట్టిన తర్వాత కూడా బేబీ హెల్తీగా ఉంటుంది. So apart from this, as long as sugars are under control, quality of life దెబ్బతినడం కానీ, వేరే ఫ్యామిలీ లైఫ్ కానివ్వండి, ఏది కూడా ఎఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఈ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పుడు వస్తాయి అని అంటే, like I said, at least ఒక 5 ఇయర్స్ 5 మించి షుగర్స్ కంట్రోల్లో లేకపోతే అప్పుడు మనం కాంప్లికేషన్స్ అనేవి చూస్తూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడేదో మనం స్వీట్ తిన్నాము, షుగర్ 300 అట్లా వెళ్ళింది. అట్లాంటప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి అయితే ఏం కాదు. కన్సిస్టెంట్గా ఎక్కువ రోజులు షుగర్స్ ఎక్కువగా ఉంటే గనక అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ బాడీలో చేంజెస్, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవ్వడము, బ్లడ్ వెజల్స్లో చేంజెస్, బ్లడ్ వెజల్స్లో డిపాజిట్స్ రావడము, ఇవన్నీ మెల్లిగా over a period of time జరుగుతాయి. సో వీటి వలన ఇవి కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి అనమాట. సో 1 are 2 ఇయర్స్లోని పెద్దగా ఏమీ అవ్వదు. అంటే ఎక్కువ రోజులు ఎక్కువ షుగర్ కంట్రోల్ లేకపోతే ఇబ్బంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఒకసారి షుగర్ అనేది బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత, అంటే స్టార్ట్ అయిన తర్వాత ప్రీ డయాబెటిక్ స్టేజ్లోనే డ్యామేజ్ అనేది ఎంతో కొంత స్టార్ట్ అవుతుంది.
ఎస్.
సో మరి మనకి ఏ విధంగా ముందే మనం కనుక్కోవాలి దాన్ని?
అది అందుకే ఎప్పటికప్పుడు యాన్యువల్ చెకప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనకి ఏదో రిస్క్ ఫ్యాక్టర్ ఉంది. ప్రాబ్లం ఇంకొకటి ఏంటంటే డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ ఉంటే వెంటనే సిమ్టమ్స్ ఏమి ఉండవు. చాలా మందికి సిమ్టమ్స్ ఉండవు.
ఓకే.
చాలా మంది they try to deny it. నాకు డయాబెటీస్ ఏంటి, నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు, నాకు ఎలాంటి సిమ్టమ్ లేదు. యూజువల్గా కొన్ని కామన్ సిమ్టమ్స్ మనకు తెలుసు. ఎక్కువ ఆకలి వేయడం, ఎక్కువ దాహం వేయడం, నోరు ఎండుకుపోవడం, ఎక్కువ యూరిన్స్ వెళ్ళడము, వెయిట్ లాస్ అవ్వడము, పుండ్లు సరిగ్గా మానకపోవడం అని ఇవి మనకి ఎప్పటి నుంచో ఉన్న తెలిసిన సిమ్టమ్స్.
యూరిన్‌కి ఎక్కువ ఎళ్తా ఉంటారు. ఓకే.
కానీ ఈ సిమ్టమ్స్ అందరిలోనే ఉండవు.
ఓకే.
ఇంకా చాలా తక్కువ మందిలో ఉంటాయి సిమ్టమ్స్. అది కూడా షుగర్స్ చాలా హై లెవెల్లో ఉంటే ఈ సిమ్టమ్స్ మనం కొంచెం చూస్తాం అన్నమాట.
ఓకే.
కొంతమందికి చాలా ఎక్కువ షుగర్స్ ఉన్నా కూడా ఎట్లాంటి సిమ్టమ్స్ ఉండవు. యూజువల్గా వాళ్ళు రావడమే వితౌట్ ఎనీ సిమ్టమ్స్ వస్తారు.
ఓకే.
ఎట్లా తెలుస్తుంది? చాలా మంది ఇప్పుడు కార్పొరేట్స్లో యాన్యువల్ చెకప్స్ అవి జరుగుతుంటాయి, అందులో తెలియడము, ఇందాక చెప్పినట్టు ఏదైనా సర్జరీ కోసం వెళ్తే చేయించుకోవడము, ఏదో క్యాంపులకి వెళ్ళినప్పుడు ఏదో చెక్ చేయించుకోవడము, ఇట్లాంటి టైంలోనే మనం ఎక్కువగా డయాగ్నోస్ చేస్తున్నాం diabetes, Type 2 diabetes.
Surgery before. Okay.
So ఏం చేయాలి ముందుగానే తెలుసుకోవాలి అని అంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్లో రెండు రకాలు, మాడిఫైయబుల్, నాన్ మాడిఫైయబుల్.
మాడిఫైబుల్ అంటే మనం చేంజ్ చేసుకోగలగచ్చు. నాన్ మాడిఫైబుల్ అంటే వాటిని మార్చలేం. అంటే ఫ్యామిలీ హిస్టరీ కావచ్చు, ఏజ్ కావచ్చు, వీటిని మనం మార్చలేం. అంటే ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్ ఉందా అండ్ ఏజ్ ఎంత ఉంది. ఇంతకుముందు అయితే 40 పైన ఉంటే చెక్ చేయించుకోమని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీ ఉంది, ఏజ్ 30 ఉంటే రెగ్యులర్గా చెక్ చేసుకోమని చెప్తున్నాం.
ఓకే.
మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు unhealthy life style, eating habits ప్రాపర్గా లేకపోయినా, ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా, overweight or obesity, central obesity, drinking, smoking, stress, sleep లేకపోవడం, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే గనక as early as 25-30 years నుంచి పీరియాడికల్గా చెక్ చేసుకుంటూ ఉండమని చెప్తాం. ప్రీ డయాబెటీస్లో ఉన్నారు అని అంటే దాన్ని వెనక్కి తీసుకురావడం ఈజీ అవుతుంది.
Okay.
So as early as 30 years నుంచి రెగ్యులర్గా టెస్ట్ చేయించుకుంటూ ఉంటే మనకి తొందరగా ముందుగానే తెలుస్తుంది, ముందుగానే మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు.
Right. Thank you very much ma'am.
Thank you.